YSR Congress party social media పని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా పని ఏమి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా పని నిజాన్ని ప్రచారం చేయడం, అబద్ధాన్ని ఎదుర్కోవడం. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మన ఎల్లో మీడియా దుష్ట చతుష్టయం ఏదైతే ఉందో వాళ్ళు అధికారంలో రావడానికి మన జగనన్న ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని గాని సంక్షేమాన్ని కానీ తప్పుదోవ పట్టిస్తూ అబద్ధపు ప్రచారాన్ని చేసి జనాలకు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆంధ్రప్రదేశ్ వెనకబడుతోంది, ఆంధ్రప్రదేశ్ కుంటుపడుతోంది అంటూ దొంగ ప్రచారాలు చేయడం మనమంతా చూస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా సైనికులుగా మనమంతా చేయాల్సిన పని ఆ అబద్ధపు ప్రచారాన్ని తిప్పికొట్టడం, దుష్ట చతుష్టయాన్ని ఎదుర్కోవడం, మన జగనన్న ప్రభుత్వం చేస్తున్న సంక్షేమాన్ని, అభివృద్ధిని మనం ప్రతి ఒక్కరికి చేరవేయడమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాగా మన అందరి బాధ్యత. ఇదందరూ మీరు గుర్తు పెట్టుకోవాలా. రెండు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోయిన 2 సార్లు కదిరి నియోజకవర్గంలో విజయం చేరింది. పోయిన 2019 నుంచి ఇప్పటి వరకు కదిరి నియోజకవర్గంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా తరఫున మనం ప్రజలకి కదిరి నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని చూపించడానికి చాలా ఉంది. ముఖ్యంగా ఇప్పుడు రానున్న 2024 ఎన్నికలలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనకి దిక్సూచిగా బిఎస్ మక్బుల్ అహ్మద్ అన్న గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడికి పంపించడం జరిగింది. మనం ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ఎల్లో మీడియా దుష్ప్రచారాన్ని అరికట్టి మనం నిజాన్ని నిర్భయంగా ప్రజలకు చేరవేసి రానున్న రోజుల్లో మరొక్కసారి బిఎస్ మక్బుల్ అహ్మద్ గారిని కదిరి నుంచి అసెంబ్లీకి పంపే బాధ్యతని తీసుకోవడానికి మీరంతా సిద్ధమా అని అడుగుతున్నా. మీరంతా సిద్ధమా అని అడుగుతున్నా. రానున్న రోజుల్లో కదిరిని మరొక్కసారి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వడానికి మీరంతా సిద్ధమా అని అడుగుతున్నా. మీరంతా సిద్ధమా అని అడుగుతున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సభను ఉద్దేశించి మన ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బుల్ అహ్మద్ అన్న గారు రెండు మాటలు మాట్లాడి మా సోషల్ మీడియాకి దిశానిర్దేశం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.